చక్కని వాగ్దాటి, అంతకు మించిన హావభావాలు, ఎదిగే కొలది ఒదిగి ఉండాలన్న విలక్షణం. అతడే చింతంనీడి అబ్బాయి. రెక్కలు వచ్చిన తర్వాత ఎగిరిపోయే తత్వం ఇసమంతైనా కనిపించని అబ్బాయి యనమలకు వీర విధేయుడిగా ముద్ర వేసుకున్నాడు. రాజకీయ భిక్ష పెట్టిన యనమల రామకృష్ణుడు వెన్నంటే నడుస్తూ తుని నియోజకవర్గంలో కీలక నేతగా ఎదిగారు చింతంనీడి అబ్బాయి.
చింతంనీడి అబ్బాయి యనమల నీడలో ఎదిగిన యువతేజం, విధేయతకు మారుపేరు. సామాన్య కార్యకర్త నుంచి నియోజకవర్గ నాయకుడిగా ఎదిగిన అబ్బాయి మాత్రం తనకు యనమలే రాజకీయ భిక్ష ప్రసాదించారంటారు. యనమల మాటే అబ్బాయికి వేదవాక్కు. క్రమశిక్షణ గల కార్యకర్తగా యనమల ఆదేశాలే అతనికి శిరోధార్యం. ఎన్సూరువరానికి చెందిన చింతంనీడి అబ్బాయి ఎదిగే కొలిది ఒదిగి ఉండే మనస్తత్వం. అందుచేతనే అబ్బాయి అందరివాడు, మన అందరివాడయ్యారు. తన జన్మదిన వేడుకలు నిరాడంబరంగా జరుపుకోవాలన్నా అదేమీ కుదరదు, బర్త్డే సెలబ్రేషన్స్ ఘనంగానే ఉండాలని జనం భీష్మించారు. దీంతో అబ్బాయి జన్మదిన వేడుకలు ఎన్సూర్వరంలో ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా సాయి వేదిక ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ప్రభుతులు కేక్ కట్ చేసి అబ్బాయికి బర్త్డే విషెస్ తెలియజేశారు.
చేసుకొని పెద్ద పదవులు మరిన్ని పుట్టినరోజు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రోజు చేసుకుంటున్నారు కాబట్టి అక్కడ కూడా రావచ్చు. Happy birthday to you. Happy birthday to you.